ఈరోజు వాక్య ధ్యానం భావోద్వేగాలు. అందుకు పేతురు, ప్రభువా, నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను? నీ కొరకు నా ప్రాణం పెట్టుదునని ఆయనతో చెప్పెను. యోహాను 13:37. యేసు పేతురుతో సంభాషిస్తూ, నేను వెళ్ళే చోటికి నీవు రాలేవని చెప్పాడు. అందుకు పేతురు, నేనెందుకు నీ వెంట రాలేను? నీ కొరకు నా ప్రాణం పెట్టడానికి కూడా వెనకాడనని యేసుతో చెప్పాడు. అది పెద్ద మాటే, కానీ పేతురుకు వాస్తవ పరిస్థితులు ఎదురైనప్పుడు భయపడి పారిపోయాడు. మనుషులకు వచ్చిన ఆలోచనలు వారి భావోద్వేగాలను పురికొల్పుతుంటాయి. వాటిని అదుపులో పెట్టుకునే విచక్షణ కోల్పోయి తమ ఆలోచనలను వ్యక్తపరుస్తూ పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తారు. కానీ అసలైన సవాలు ఎదురైనప్పుడు ఉన్న భావోద్వేగము పోయి వాస్తవికత బయటపడుతుంది. కాబట్టి భావోద్వేగంతో ఇతరులు పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు వెంటనే నమ్మి మోసపోవద్దు. ప్రార్థన. దేవా, ఇతరుల నుంచి భావోద్వేగపూరిత మాటలను వినిన వెంటనే వేగముగా నమ్మకుండా సంయమనం పాటించేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: భావోద్వేగపూరిత వాగ్దానాలు వాస్తవికతకు ఆమడ దూరం.